చెప్పేసి మొన్ననే జ్యోతి ఈనాడు రాశారు కదా, నాలుగు నెలల నుంచి డబ్బులు ఇవ్వట్లేదని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
డబ్బులు వచ్చినా కూడా ప్రభుత్వ అకౌంట్లో వేయట్లేదని రాశారు.
హ్మ్.
అంటే ఏంటి, అయిపోయింది అది, మొన్నాళ్ళ ముచ్చట అయ్యింది.
హ్మ్.
అప్పట్లో ఏంటి Jagan ఆ కరెంటు ఛార్జీలకి అటు ఇటు కడితే తిట్టిపోశారు. ఇప్పుడు వచ్చేస్తున్నాయి డబ్బులన్నీ, ఇప్పుడు అది చెక్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
రెండవది, గిరిజన ప్రాంత కాస్తో కోస్తో పనిని పబ్లిక్లో చేయించగలుగుతున్నది పవన్ కళ్యాణ్. లైక్ అడవుల్లో గిరిజనులకు రోడ్లు వేయించేటటువంటి విషయాలు, ఆ తొట్లు కట్టించినటువంటి విషయాలు, ఏది కుడి తొట్లు జంతువులకి, ఆ రోడ్లకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో గుంటలు బుడిపించేటటువంటి పను అట్లాంటి చేసింది.
హ్మ్. అవును. అవును. అదే. అవును. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
కాస్త అతనికి ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి, ప్లస్ అతని విషయంలో జోక్యం చేసుకోవద్దు అనేటటువంటిది ఆయన చెప్పింది కానివ్వండి అని చెప్పేటటువంటిది ఇటు ప్రభుత్వపు ఆలోచన ఉంది కాబట్టి కొంతవరకు చేసుకోగలుగుతున్నాడు అతను ఒకడు.
హ్మ్. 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 సార్ ఒకటి ఇక్కడ స్వేచ్ఛ లేదంటే ఇవన్నీ పక్కన పెడితే ఒక్కొక్కసారి తీసుకుంటున్న నిర్ణయాల్లో కూడా లోపాలు అనేవి వెంటనే కనిపిస్తున్నాయి. ఇప్పుడు గ్యాస్ కి సంబంధించి, పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఆ గ్యాస్ తీసుకుంటే ఆ డబ్బులు పడలేదు, మళ్ళీ ముందే ఇస్తానన్నారు, అది ఏమైందో తెలియదు. అలాగే రేషన్ విషయంలో కూడా అంతే, వృద్ధులు రోడ్డు మీదకి వస్తే ఇప్పుడు రేపు నుంచి ఏదో ఇరవై ఐదు నుంచే ముందు వృద్ధులకి వికలాంగులకి ఇచ్చేద్దామని చెప్పి, అంటే ప్రతి నిర్ణయం కూడా ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ తప్పుని సరి చేసుకొని ఇమీడియట్ గా దాన్ని సవరించే పరిస్థితి వస్తుంది. అది మరి బాబు గారికి అంత అవగాహన.